మచిలీపట్నం వీధుల్లో కొంతమంది యువకులు మితిమీరిన వేగంతో బైకులు నడుపుతూ ఎదుటివారికి హాని కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. ఇక దీంతో పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వంద వాహనాల సైలెన్సర్లను తొలగించి ధ్వంసం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని పోలీసులు హెచ్చరించారు.
నలగట్లేదే, నలగదది.
శంకరు.
ఒకసారి ఆపా.
Okay.
Okay, good evening all. మనం గత వారంలో ఎస్ గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నం టౌన్లో ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ ఉన్న వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా కంపెనీ వాళ్ళు వెహికల్కి ఇచ్చే సైలెన్సర్ని వీళ్ళు మాడిఫై చేస్తారు. మాడిఫై చేసి high sound as well as rash driving ఉపయోగపడే విధంగా వాటిని మాడిఫై చేస్తారు. వీటిని మనం గుర్తించి వాటి వలన ప్రజా ఆరోగ్యానికి భంగం కలుగుతుంది. As well as eve teasers ఎవరైతే ఉన్నారో, ర్యాష్ డ్రైవర్స్, మైనర్స్, వీళ్ళందరూ ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారడానికి యాజ్ వెల్ యాజ్ ఈ లా అండ్ ఆర్డర్ని భంగం కలిగించడానికి ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మనం గుర్తించడం జరిగింది. సుమారుగా డెబ్బై వెహికల్స్ మనం గుర్తించాము. గుర్తించి వాటి సైలెన్సర్స్ రిమూవ్ చేశాము. Motor Vehicles Act section one ninety sub section టూలో భాగంగా వీటిని రిమూవ్ చేసే అధికారం యాజ్ వెల్ యాజ్ మనకి ఫైన్ వేసే అధికారం కూడా వచ్చింది. దానిలో భాగంగా ఆ, ఈ వీటన్నిటిని రిమూవ్ చేసాము. మాడిఫైడ్ సైలెన్సర్స్ ఎవరైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేసాము. ఈ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు కంపెనీ ఇచ్చిన సైలెన్సర్ని ఉంచాలి. ఒకవేళ ఇలా మాడిఫై చేస్తే మాత్రం మీ సైలెన్సర్ని రిమూవ్ చేయడం జరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ మీ మీద ఫైన్ వేయడం జరుగుతుంది. As well as servicing centers ఏవైతే ఉన్నాయో, మెకానిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను విజ్ఞ- విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు దయచేసి ఆ సైలెన్సర్ని మాడిఫై చేయడానికి మీరు యాక్సెప్ట్ చేయకండి. ఒకవేళ మీరు కనుక యాక్సెప్ట్ చేస్తే రేపొద్దున మీ మీద లక్ష రూపాయల వరకు ఫైన్ ఇంపోజ్ చేయడానికి మాకు అధికారం ఉంటుంది. సో ప్రజలు, మెకానిక్స్ అందరూ సహకరించి మచిలీపట్నంని sound pollution free sound pollution free మచిలీపట్నంగా మార్చడానికి మాకు సాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.